మరి ఈ విధంగా మరి హరీష్ రావు, కేటీఆర్ అన్ని తప్పుడు వాగ్దానాలు చేసి, తప్పుడు ప్రచారం చేసి, సింపతితో గెలవాలని చూసి, డబ్బుతో గెలవాలని చూసి, దౌర్జన్యంతో గెలవాలని చూసినప్పటికీ అక్కడ విఘ్నులైన ఓటర్లంతా కూడా ఎవరైతే ఈ 2 సంవత్సరాల్లో మరి అభివృద్ధి చేశారో, ఈ 2 సంవత్సరాల్లో మరి సంక్షేమ కార్యక్రమాలు చేశారో, పేదలకు సన్నబియ్యం ఎవరిచ్చారో, పేదలకు 200 యూనిట్ల కరెంట్ ఎవరిచ్చారో, పేదలకు ఇందిరమ్మ ఇల్లు ఎవరు కట్టిస్తున్నారో వాళ్ళకి వైపే మొగ్గారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అక్కడున్న పేరుకి జూబ్లీహిల్స్ కానీ 80% బస్తీలు ఉన్నాయి, 80% పేదలు ఉన్నారు. వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు, మేము సన్న బియ్యం తింటా ఉన్నాం, మాకు 200 యూనిట్ల వరకు కరెంటు మరి బిల్లు లేదు, మరి మహిళలంతా కూడా బస్సుల్లో ప్రయాణం చేస్తూ ఉన్నాం, మాకు ఇది చాలు, వారు 10 సంవత్సరాలు చేయలేని పనిని మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసిందని చెప్తా ఉన్నారు. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు వ్యూహాత్మకంగా వీళ్ళిద్దరూ కూడా మరి మొత్తం మహేష్ గౌడ్ గారితో మీనాక్షి నటరాజన్ గారు వీళ్ళు నలుగురు కూడా మొత్తం కూడా సమన్వయం చేస్తూ మరి 14 మంది మంత్రుల్ని, 60-70 మంది ఇన్ఛార్జీలని సమన్వయం చేస్తూ రోజులో సుమారుగా 18 గంటలు పనిచేయించారు. రాత్రి 10 దాకా పనిచేయించి ఉదయం 5 గంటలకి లేపించినప్పటికీ అందరూ కూడా మరి వారి వారి కృషితో ఈనాడు 25,000 ఓట్ల మెజార్టీతో గెలవడం అనేది, జూబ్లీ హిల్స్లో గెలవడం అనేది మామూలు విషయం కాదు. ఎక్కడో పల్లెటూరులోనో ఎక్కడో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉన్న ప్రాంతంలో గెలిస్తే అది వేరే, కానీ కాంగ్రెస్ జెండా పట్టడానికి ముందుకు రాని జూబ్లీ హిల్స్లో మరి గత 100 రోజులుగా అనేక రకాలుగా వాళ్ళని దగ్గరకు తీసి వాళ్ళకి ధైర్యం చెప్పి మంత్రులంతా అండగా ఉన్నారని చెప్పి, అంతేకాకుండా సుమారుగా 150 కోట్ల రూపాయలతో ఈ 100 రోజుల్లో అభివృద్ధి చేయడం జరిగింది. వాళ్ళు ఎక్కడ అడిగితే అక్కడ సిమెంట్ రోడ్లు వేయడం కానీ, వాళ్ళు ఎక్కడ అడిగితే అక్కడ మరి పైప్ లైన్లు వేయడం కానీ, డ్రైనేజీలు కట్టేయడం కానీ, కమ్యూనిటీ హాళ్ళు కట్టేయడం కానీ, అన్ని విషయాల్లో కూడా మాకు ఏదైతే వాళ్ళు చెప్పారో మేము మంత్రుల దృష్టికి తీసుకుపోయిన వెంటనే ఇక్కడ స్తంభం తీసేయాలంటే మరి 24 గంటల్లో స్తంభం తీసేయించిండు భట్టి గారు. ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ పెట్టాలంటే 24 గంటల్లో ట్రాన్స్ఫార్మర్ పెట్టించారు. అన్ని విషయాల్లో వాళ్ళకి ఒక నమ్మకం కలిగించాం. ఈ ప్రభుత్వం ప్రజల పట్ల ఉంటుంది, పేద ప్రజల పట్ల ఉంటుంది. మనం 3 సంవత్సరాలు మనం అనవసరంగా వృధా చేసుకుంటాం. మరి ఖచ్చితంగా కాంగ్రెస్ కట్టుకుని పార్టీని గెలిపించాలని ఒక ఆలోచన తీసుకురాగలిగాం, అలా తీసుకొచ్చాం. తప్పకుండా గెలుస్తాం అనుకున్నాం. నేను నిన్ననే చెప్పాను 10 నుంచి 25,000 మెజార్టీ వస్తుందని. ఈ రోజు 25,000 మెజార్టీతో గెలవడం జరిగింది. మరి దీని అంతటికీ కారణం రేవంత్ రెడ్డి గారు, మన డిప్యూటీ సీఎం గారు శ్రీనివాస్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మన జిల్లా వాళ్ళు ఎక్కువ ప్రాతినిధ్యం వహించడం మనందరికీ గర్వకారణం. ఇద్దరు ఎమ్మెల్యేలు మరి.